పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొని ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ప్రజా సమస్యలను పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సమస్యలు చెప్పుకునే స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. గత ప్రభుత్వంలో భూ సమస్యలు విపరీతంగా పెరిగిపోయాయని, గత పాలనలో ప్రజలకు సమస్యలు మాత్రమే మిగిలాయన్నారు.
ఓకేనా? అవన్నీ వీధులకి అవన్నీ సెట్ చేస్తాం, ఓకేనా? కౌన్సిల్ ఎంఆర్ఐ గారు, మీరు అతనికి నోటీస్ ఇవ్వండి. పేరేం పేరమ్మా? కానిస్టేబుల్ అప్పారావు, జన్ని అప్పారావు. నోటీస్ ఇవ్వండి.
జన్ని అప్పారావు, జన్ని చిన్నారావు.
చేయించండి మొత్తం అంతా. అమ్మా, టౌన్ లో ఎక్కడెక్కడ కింద పార్కింగ్ ఫ్రీ ఉన్న తర్వాత కూడా వాళ్ళు రెంట్లకు ఇస్తున్నారు. అవన్నీ చూసి ఎందుకు అలా, ఇది అలా మీరు
షాపుల మీద అప్లికేషన్ వచ్చింది మేడం గారు రమ్మన్నారు. రెవెన్యూ ఆఫీసర్ గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
రాలేదా మీ మున్సిపాలిటీ వాళ్ళు అందరూ?
రెవెన్యూ ఆఫీసర్.
అంటే తెలిస్తే కదా వాళ్ళు ఏమైనా.